Audio Jungle. Audio Jungle.
నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం.
చిత్తూరు జిల్లాకి వచ్చాయి.
తిరుపతి జిల్లా.
అదే చిత్తూరు జిల్లా అన్నారు.
అదేవిధంగా గతంలో లోకేష్ బాబు పాదయాత్రలు ఏవైతే చెప్పాడో ఇరవై వేల ఉద్యోగాలు అని చెప్పని కూడా చెప్పడం జరిగింది. ఇరవై వేల ఉద్యోగాలు కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ఐదు లక్షల పె ఐదు లక్షల కోట్ల పెట్టుబడి ఈ రాష్ట్రానికి కూడా వస్తూ ఉంది. గతంలో ఏమైతే చెప్పారో తూచా తప్పకుండా అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు నిర్వీర్యం అయిపోయింది. ఎక్కడా కూడా ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి దాఖలాలు లేవు. ఏడు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. ఇప్పుడే అన్ని రకాలుగా మనం ఏమేం చేయాలనేది ప్రణాళిక తయారు చేసుకొని ఖచ్చితంగా చేసే విధంగా పయనిస్తూ ఉంది. ఇక్కడ మనకు కూడా పరిశ్రమలు అని చెప్పి చెప్పున్నాం. మన దగ్గరలోనే మన్నవరం ప్రాంతంలో బీహెచ్ఈఎల్ పక్కనే హెలిప్యాడ్స్ తయారు చేసే పరిశ్రమ కూడా రాబోతూ ఉంది. కానీ పేరుకి చిత్తూరు జిల్లా అయినా మనం వెంకటగిరిలో నీరు దగ్గరగా ఉంది కాబట్టి మన వెంకటగిరి వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా కూడా మనం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన దగ్గర కూడా పద్నాలుగు వందల ఎకరాలు భూమి ఉందని చెప్పని కూడా ముఖ్యమంత్రి వాళ్ళకి ఇచ్చున్నాం. అయితే అందులో ఫారెస్ట్ ఉంది, పదకొండు వందల ఎకరాలు ఫారెస్ట్ ఉంది, మూడు వందల ఎకరాలు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉండేదానిలో అయినా కానీ ఏదో ఒకటి పెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందుకని రాబోయే రోజుల్లో ఉపాధి అవకాశాలు కూడా మెండుగా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వాలు ప్రయత్నాలే చేయలే అసలు. వాళ్ళ పాటికి వాళ్ళు ఉండి ఏమేమి దోసుకుందాం దాచుకుందాం అనుకున్నారే కానీ ఎక్కడా కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఈ రాష్ట్రానికి పట్టించుకున్నటువంటి దాఖలాలు అయితే ఏమి లేవని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ ఐదు సంవత్సరాలు ఏమి చేయని దానివల్ల అవన్నీ కూడా మనం ప్రభుత్వమే కవర్ చేసుకుంటూ మళ్ళా ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తుందని చెప్పి తెలియజేస్తాను. ఏమేమి కంపెనీలు ఎంతెంత పెట్టుబడులు కూడా పేపర్ రూపాయన కూడా మేము ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా తీసుకొని మీరు డీటెయిల్డ్గా
మొత్తం నలభై కంపెనీలు రెండు పేపర్లు నలభై కంపెనీలు.
నలభై కంపెనీలు
ఏమి కాలేదు.
ఇవన్నీ కూడా పెట్టుబడులు వచ్చే కంపెనీలే.
ఏమి కాలేదు.
ఏమి కంపెనీలు తేలేదన్న వాళ్ళకే ఇది చెంప పెట్టుగా మేము ఇస్తా ఉన్నాం. ఏ కంపెనీ ఎంత పెడుతుంది డీటెయిల్ కూడా ఇస్తున్నాం. మొత్తం మాటలు చెప్పేదే కాదు, మీకు పేపర్ రూపాయలు కూడా ఇస్తున్నాం.